బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ హైకోర్టులో విచారణ ముగిసింది. రేపు మధ్యాహ్నం 2:15 గంటలకు విచారణ వాయిదా వేసింది హైకోర్టు. యథావిధిగా నోటిఫికేషన్ విడుదల కానుంది. 42% రిజర్వేషన్లకు సంబంధించి శాస్త్రీయ ఆధారాలు చూపించలేదని, బీసీ కుల గణన చేసినా ఇంకా బహిర్గతం చేయలేదన్నారు. ఈ కుల గణన ఆధారంగానే 42% రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని చెబుతున్నారని, ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్లకు మాత్రం 2011 జనాభా ఆధారమని చెబుతున్నారన్నారు. ఇరువర్గాల వాదనలు విన్న హైకోర్టు విచారణను గురువారం మధ్యాహ్నం 2:15 గంటలకు వాయిదా వేసింది. రేపు స్థానిక సంస్థలకు నోటిఫికేషన్ రానుండగా నోటిఫికేషన్ ఇవ్వకుండా చూడాలని పిటిషనర్లు కోరగా హైకోర్టు పట్టించుకోలేదు. బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ హైకోర్టులో విచారణ ముగిసింది. రేపు మధ్యాహ్నం 2:15 గంటలకు విచారణ వాయిదా వేసింది హైకోర్టు. యథావిధిగా నోటిఫికేషన్ విడుదల కానుంది.